నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు నేను chicken leg feet curry రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్గా చేసుకోవచ్చు. కేవలం పది నిమిషాల్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇవి మీరు ఉట్టినోటని తినేయాలన్నా వేడివేడిగా తినొచ్చు, లేదంటే అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఈ టేస్టీ ఈజీ రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కోడి కాళ్ళని నేను ఒక దగ్గర దగ్గర ఒక ముప్పై కాళ్ళు తీసుకున్నానండి, యాభై రూపాయలవి. కిందనున్న వేర్లు కొట్టించేసుకొని పైన భాగం మాత్రమే ఉంచుకుంటాము, మేము ఇది మాత్రమే తింటాము. మీరు మొత్తంగా తీసుకొని చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మీకు నేను చూపిస్తున్నాను కదా, ఈ పల్చటి పొర తీయడం చాలామందికి చాలా కష్టంగా తీస్తుంటారు. ఒక్కొక్కసారి మీట్ కూడా వచ్చేస్తుంది అంటారు. ఇలా పల్చగా ఉన్నదాన్ని ఈ విధంగా వైట్గా చక్కగా చేసుకోవచ్చండి. ఆ పల్చటి పొరను అంతటిని సులువుగా తీసేయచ్చు. మీరు కూడా చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. ఒక గిన్నెతో తగినన్ని వేడి నీళ్ళు పెట్టుకోండి. నీళ్ళు అనేది బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క కాలు చొప్పునే వేసుకోవాలండి. ఇలా మనం వాటర్లో వేయగానే వెంటనే తీసేయాలి. ఒక సెకండ్ నుంచి వెంటనే తీసేసి వెంటనే ఒలిచేసుకోవాలండి. లేదంటే మీరు కాసేపు ఆగిన తర్వాత ఒలుస్తానంటే మరలా అది చల్లగా అయిపోయి ఇలా పల్చగా పొరరాదు, తీయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే కోడి కాళ్ళను ఒకే మొత్తంగా వేడి నీటిలో వేయకూడదు. ఒకటి వేసుకోవాలి, వెంటనే తీసేసి ఒలిచేసుకోవాలి. మళ్ళీ ఒకటి వేసుకోవాలి, వెంటనే తీసి ఒలిచేసుకోవాలి. అదేవిధంగా ఫ్లేమ్ అన్నది సిమ్లోనే ఉండాలండి. మనం ఎన్ని కాళ్ళు అయితే తెచ్చుకున్నామో ఆ కాళ్ళు అన్నింటినీ నీట్గా చేసుకునేంత వరకు ఫ్లేమ్ అన్నది సిమ్లోనే ఉంచుకోవాలి. ఆ సిమ్లోనే ఉన్నప్పుడు మాత్రమే మనం ఒక్కొక్కటి చొప్పున వేసుకొని వెంట వెంటనే ఒలిచేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి పొర అన్నది చాలా సులువుగా వచ్చేస్తుంది. చూస్తున్నారా, అస్సలు మీట్ అనేది రావట్లేదు, ఆ ఎల్లో పొర మాత్రమే వస్తుంది. చూస్తున్నారా, ఇంతేనండి, చాలా సులువు. అస్సలు మీట్ అనేది రాదండి, చాలా సులువుగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఎల్లో కలర్లో ఉన్న స్కిన్ లేయర్ అంతా వచ్చేసి వైట్గా ఎలాగ అయిపోయిందో. ఈ విధంగానే అన్నీ చక్కగా క్లీన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. చూసారు కదండి, మొత్తం కాలుకున్న ఎల్లో కలర్ స్కిన్ లేయర్ అంతటిని తీసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకొని దీన్ని అంతటిని బాగా ప్రెస్ చేస్తూ బాగా కడిగేసుకోవాలండి త్రీ ఫోర్ టైమ్స్. అప్పుడు దానికి ఉన్న నీచు వాసన అంతా పోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దగ్గర దగ్గర ఒక ఎనిమిది స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అదంతా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల చికెన్ మసాలా పేస్ట్ వేసేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ మసాలా పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయినప్పుడు మనకు కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందండి.
మసాలా అంతా చక్కగా ఫ్రై అయిపోయిందండి. మంచి అరోమా కూడా వచ్చేస్తుంది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఫీట్స్ అన్నింటినీ వేసేసుకొని మసాలా అంతా చికెన్ ఫీట్స్కి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని మనం ఒక త్రీ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు ఎలా ఎంత కారం అయితే తింటారో అంత కారాన్ని వేసుకోండి. కానీ కొంచెం ఈ చికెన్ ఫీట్స్ కర్రీ అనేది కొంచెం స్పైసీగా ఉంటే తినడానికి భలే బాగుంటుందండి. అందుకోసమని చెప్పేసి నేను ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని దీని అంతటిని ఫస్ట్ అంతా అంటే మనం వేసిన ఉప్పు కారం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మీడియం సైజు గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వేసేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి chicken leg feet curry ready అయిపోయినట్టేనండి. అంతేనండి. మీరు ఈ కర్రీని పది నిమిషాలు ఉడికించాలి, సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఉడికించారంటే మెత్తగా అయిపోతాయి, మనకి ఆ ఫీట్స్కున్న స్కిన్ అంతా ఊడిపోవడం జరుగుతుంది. అందుకోసమని టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. Chicken leg feet curry అయితే రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అనేది ఏమీ అవసరం లేదండి. దీన్ని మీరు అన్నంలోనన్నా కలుపుకొని తినచ్చు, లేదంటే ఉట్టి నోటిని ఇలా వేడివేడిగా తిన్నా చాలా బాగుంటాయండి. ఈ చికెన్ లెగ్ ఫీట్స్ అనేది వేడివేడిగా తింటేనే మంచి టేస్ట్ అనేది తెలుస్తుంది మీకు. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నచ్చితే మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.